Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ రుద్రనేత్రుడు స్టోరీ మాత్రం ఇప్పుడు బాగా సస్పెన్స్లో ఉందండి. ఏ మాత్రం మిస్ చేయకుండా స్టోరీ మొత్తం వినటానికి ట్రై చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మరల నువ్వు ఎందుకు నా జీవితంలోనికి వచ్చావు అంటూ ఆమెను ప్రశ్నించాలి అనుకున్నాను. కానీ కానీ మరొకసారి ఆమెతో మాట్లాడి ఆమె ముందు ఆమె ఇంటిలో ఉండటం నిప్పుల కొలిమిలో ఉన్నట్లుగా కష్టంగా ఉండటంతో ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా మరుక్షణమే అక్కడి నుంచి ఆ ఇంటి నుంచి బయటకు వచ్చాను. అప్పుడే అప్పుడే నా భుజం మీద ఒక చెయ్యి పడింది. కోపంగా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్తున్న నాకు ఆ స్పర్శ కూడా నచ్చలేదు. ఎందుకంటే నా భుజం మీద చెయ్యి వేసింది ఆమె కాబట్టి అని పిడికిలు బిగిస్తూ కోపంగా చెప్పాడు రుద్ర. ఆ క్షణం నేత్రకి నవ్వు ఆగలేదు. కానీ కష్టంగా ఆపుకున్నాడు రుద్ర చెబుతున్న మాటలకి. రేయ్, నేను ఇక్కడ ఇంత సీరియస్ మ్యాటర్ చెప్తుంటే నీకెందుకురా నవ్వొస్తుంది అంటూ పెదవుల మాటున దాగిన నేత్ర నవ్వుని అర్థం చేసుకుని సీరియస్గా అడిగాడు రుద్ర. అది ఏమీ లేదులే, నువ్వు చెప్పేది కంటిన్యూ చెయ్యి అని నేత్ర అంటుంటే ఇప్పుడు నువ్వు ఎందుకు నవ్వావో చెబుతావా లేదా అని రుద్ర సీరియస్గా అన్నాడు. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, తల్లి అంటే కోపం, ఆమె అంటే ద్వేషం మనసులో ఉంది అంటూ పైకి చెప్పుకుంటావు కానీ ఆమె చేతి స్పర్శ కూడా నువ్వు ఇట్టే పసిగట్టగలిగా. చిన్నప్పుడు ఎప్పుడో లాలించి పెంచిన తల్లి స్పర్శను ఎన్నో సంవత్సరాలు అయినా కూడా నువ్వు మర్చిపోలేదు. అటువంటి ఆమె మీద నువ్వు ద్వేషం పెంచుకున్నావు అంటే, నీ మనసులో ఆమె మీద కోపం ఉంది అంటే నాకెందుకో నమ్మాలి అనిపించిందిరా. అందుకే ఆ నమ్మకాన్ని నవ్వు రూపంలో బయటకు వచ్చిందిలే అని ఎటో చూస్తూ అన్నాడు నేత్ర. నేత్ర చెప్పిన ప్రతి అక్షరం నిజం. కానీ అది ఒప్పుకోవటానికి రుద్ర సిద్ధంగా లేడు. గుర్రుగా నేత్ర వైపు చూసి మనసులో నేత్రాన్ని తిట్టుకుంటూనే ఆ తర్వాత జరిగింది ఏంటో చెప్పటం మొదలుపెట్టాడు. కోపంగా ఆమెను తిట్టాలి అని వెనక్కి తిరిగాను. కానీ ఆమె ఫేస్లో నేను తన కొడుకుని అని ప్రేమగా దగ్గరకు తీసుకోవాలి అన్న ఫీలింగ్ ఆ క్షణం నాకు కనిపించలేదు. ఆ క్షణం నా మనసు ఎందుకో బాధతో మూలిగిందిరా అంటూ రెండు కన్నీటి చుక్కలు రాల్చి ఆకాశం వైపు చూస్తూ అన్నాడు రుద్ర. ఓదార్పుగా నేత్ర రుద్ర భుజం మీద చేతులు వేశాడు. ఒక్క నిమిషం రుద్ర, నీతో మాట్లాడాలి అని ఆమె అంటే నాకు ఇష్టం లేక వెళ్ళిపోతే నా చేతిని పట్టుకుని నా ఇష్టంతో కూడా పని లేకుండానే ఆమె తన ఇంటిలోనికి నన్ను లాక్కొని వెళ్ళిపోయింది అని చిటపటలాడుతూనే నేత్రకి చెప్పాడు రుద్ర. ఓ అవునా, ఇంటిలోనికి తీసుకొని వెళ్ళిందా అని రాగం తీస్తూ అన్నాడు నేత్ర.
రుద్ర గుర్రుగా నేత్ర వైపు చూస్తూ నన్ను సోఫాలో కూర్చోబెట్టి నా ఎదురుగా ఒక చైర్లో ఆమె కూర్చొని సూటిగా నా వైపు రెండు నిమిషాలు చూసింది. కానీ నాకు ఆమె వైపు కూడా చూడటం ఇష్టం లేక అటూ ఇటూ దిక్కులు చూస్తుంటే అప్పుడు మాట్లాడింది. రుద్ర, నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అంటూ. కనీసం కొడుకుగా కూడా చూడలేదు, కానీ నా నుంచి ఆమెకు సహాయం కావాలి అని కోరింది. తనని అమ్మ అని పిలవమని అడుగుతుంది ఏమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తే, కానీ ఆమె అది మాత్రం అడగకుండా చాలా విరుద్ధంగా నాకు హెల్ప్ చేస్తావా అని అడగటంతో ఆమె ఏదో కష్టంలో ఉంది అని ఆ క్షణం నా మనసు బాధతో విలవిలలాడిపోవటంతో కాదు అనలేక సరే అని అన్నాను. ఆ క్షణం అప్పుడు మొదలయ్యింది నా రుద్రనేత్రుడి ప్రయాణం. అప్పుడే నాకు చెప్పింది రాష్ట్రంలో జరుగుతున్న చీకటి కోణం గురించి ప్రతి ఒక్కటి వివరంగా సాక్ష్యాలతో సహా చూపించింది. కానీ దాని వెనక ఉన్న అసలు వ్యక్తులు ఎవరో మాత్రం నాకు చెప్పలేదు అంటూ పిడికిలి బిగించి కోపంగా అసహనంగా అన్నాడు రుద్ర. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అంటూ నేను ఆమెను చాలా సీరియస్గా అడిగాను. అదంతా నీకు అనవసరం, నువ్వు నాకు హెల్ప్ చేస్తాను అంటే చెయ్యి, లేదు అంటే అంటూ ఇక ఏమీ చెప్పకుండానే ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందా అని నేను ఆమె వైపే చూస్తే, నువ్వు మాత్రమే ఈ పని చేయగలవు, వేరే వాళ్ళకు నేను ఈ పని అప్పగించినా వాళ్ళు ఈ పనిని ఒక్కసారి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినా మరొకసారి ఈ పని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే అంత రిస్క్తో కూడుకున్న పని, ఎంత రిస్క్ అయినా స అయినా రుద్ర చెయ్యగలడు అనే నమ్మకంతోనే నిన్ను అడుగుతున్నాను, మరి ఈ పనిని నువ్వు చెయ్యగలవా అంటూ సూటిగా నా కళ్ళల్లోనికి చూస్తూ అడిగింది. నేను బేవర్స్గా తిరిగేవాడిని అనుకుందో లేకపోతే నేను ఇటువంటి పనులు చేస్తానా అన్నట్లుగా ఒక లక్ ఇచ్చాను. కానీ ఆమె చూపుల్లో నేను చెయ్యగలను అన్న కాన్ఫిడెంట్ నాకు క్లియర్గా కనపడింది. ఇక ఆమె ఏమీ మాట్లాడక రెండు నిమిషాలు అటూ ఇటూ తిరిగి, సరే మరో పది రోజుల్లో ఒక చిన్న డీల్ జరుగుతుంది, అక్కడకు వెళ్ళి ఆ డీల్ చెడగొట్టి నీ పని నువ్వు సక్సెస్ చేసుకుని వస్తావు అనుకుంటున్నాను. ఎప్పుడు ఎక్కడ ఏ టైమింగ్ అనేది నేను నీకు ఫోన్లో చెప్తాను అంటూ నా షర్టు జేబులో ఉన్న నా ఫోన్ తీసుకొని తన నెంబర్ టైప్ చేసి ఇచ్చింది. ఆమె చేస్తున్నది ఏమీ నాకు అర్థం కాలేదు. అంతా కన్ఫ్యూజన్గా అనిపించింది. అసలు నేను చేస్తాను అని కూడా నా నోటి నుంచి ఏమీ చెప్పకుండానే అన్నీ ఎలా చెప్తుంది అని అనుకుంటూ, నేను చెయ్యను, ఇలాంటివి అన్నీ చేయటం నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ లేచి నిలబడ్డాను.
వద్దు అంటూ బ్రతిమిలాడడానికి అక్కడ ఉంది మరెవరో కాదు కదా, దాక్షాయిని. అందుకే డైరెక్ట్గా పాయింట్లోనికి వచ్చేస్తూ, సరే నీ నెంబర్ నా దగ్గర ఉంది ఆల్రెడీ, కాబట్టి నీ నెంబర్ నాకు ఇవ్వవలసిన అవసరం లేదు. నేనే నీకు మరో రెండు రోజుల్లో ఆ డీలింగ్స్ అన్నిటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను. అలానే ఎప్పటికప్పుడు నేను చెప్తూనే ఉంటాను, నువ్వు కూడా నేను చెప్పినట్లుగానే చెయ్యాలి. ఇక నీ ఫోన్కి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకో, ఎవరు కూడా హ్యాక్ చేయలేని విధంగా అని చెప్పి ఆమె రూమ్లోనికి వెళ్ళిపోయింది. నాకు ఏమీ అర్థం కాక కన్ఫ్యూజన్తోనే నా చేతిలో ఉన్న ఫోన్లో దానిలో కనిపిస్తూ ఉన్న ఆమె నెంబర్ చూస్తూనే ఆ ఇంటి నుంచి అడుగు బయట పెట్టాను. ఒక తల్లి తన కొడుకుని ఈ విధంగా మారుస్తుందా అనుకుంటూ ఒక రకమైన విరక్తితో ఆ ఇంటి నుండి బయటకు వచ్చాను. కానీ కానీ ఆ సమయం అతనికి తెలియని విషయం ఏమిటి అంటే, రుద్ర బయటకు వెళ్తుంటే కన్నీళ్లతో నన్ను క్షమించు రుద్ర అంటూ అతని వైపే దాక్షాయిని చూస్తున్నది అనేది మాత్రం రుద్ర ఆ క్షణం వెనక్కి తిరిగి చూడలేదు, ఆమెను పట్టించుకోలేదు. అలా రెండు మూడు రోజుల తర్వాత మరలా నాకు ఫోన్ చేసింది. కాలేజీలో తనంటే నాకు పడదు అన్నట్లుగానే ప్రవర్తించింది. అసలు నాకు తనకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగానే బిహేవ్ చేస్తుంది. కానీ ఫోన్లో మాత్రం ఎంతో సీరియస్గా, అంతకుమించి హుందాగా మాట్లాడుతూ ఆర్డర్స్ వేసేది. మొదటి ఐదు రోజుల్లో నేను పట్టించుకోలేదు. కానీ మొదటిది డీల్ జరుగుతుంది అని చెప్పి నన్ను అక్కడికి పంపించినప్పుడు అక్కడికి వెళ్ళి నేను అక్కడ జరిగేది అంతా చూసిన తర్వాతే నాకు అర్థమయ్యింది, వాళ్ళు చేస్తున్నది ఎంత పెద్ద తప్పు, దానిని ఆపాలి అని ఆమె అనుకోవటంలో తప్పు లేదు అనుకుంటూ మొదటిసారి అడుగు వేశాను. అప్పుడు ఆ డీల్ క్యాన్సిల్ చేయించి అక్కడ ఉన్న డబ్బుతో కొంతమంది పేదవాళ్లకు ఇచ్చాను. ఆ డబ్బు వాళ్లకు తెలియకుండా. ఆ రోజు వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందం చూసిన తర్వాత నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇలా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం ఏదైనా చెయ్యాలి అనిపించి ఆ క్షణం నుంచి ఆమె చెప్పినట్లుగానే చేస్తూ వచ్చాను. ఒక సంవత్సరం ఏదో ఆమె చెప్తుంది, నేను చేస్తున్నాను. కొంతమంది కళ్ళల్లో ఆనందం కోసం ఆ ఆనందం నాకు ఎంతో బాగా నచ్చటంతో ఆ తర్వాత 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 నేనే నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నేను కూడా అలాంటి డీలింగ్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది కనుక్కోవటం మొదలుపెట్టాను. ఎక్కడ ఎటువంటి డ్రగ్స్ డీలింగ్, అలానే ఆడపిల్లల్ని హింసించటం ఇలాంటిది ఏది జరిగినా కూడా నా వరకు వస్తే ఎక్కడికక్కడ ఆ శిక్షకు తప్పు విధిస్తూ వచ్చాను రుద్రనేత్రుడిగా. ఆమె నన్ను డాన్లా బెదిరిస్తూ హెచ్చరిస్తూ ఉండటంతో మొదట్లో కోపం వచ్చి ఏంటి డాన్ అంటూ పిలిచేవాడిని. తర్వాత కొన్ని సందర్భాల్లో ఆ తర్వాత తర్వాత నేను ఆమెను డాన్ గారు అని పిలుస్తూ ఉన్నాను. ఆమె కూడా నన్ను రుద్రనేత్రుడిగానే ట్రీట్ చేసింది. కానీ తన కొడుకుగా ఏమాత్రం ట్రీట్ చేయలేదు అని ఒక రకమైన కోపం బాధతో చెప్పాడు రుద్ర.
మొదట్లో దీని వెనక ఎవరున్నారో నేను పెద్దగా తెలుసుకోవాలి అనుకోలేదు. కానీ సంధ్య మన జీవితంలోనికి వచ్చి అన్నయ్య అంటూ నన్ను పిలిచి తన కళ్ళల్లో నా మీద చూపిస్తున్న ప్రేమ ఆప్యాయత నాకు కావాలి అనిపించింది. కానీ తన దగ్గరను మాత్రం తీసుకోలేదు. తను కిడ్నాప్ అవుతుంది అని నాకు ముందే ఇన్ఫర్మేషన్ రావటంతో వాళ్ళ మీద నాకు చాలా కోపం వచ్చింది. ఆ కిడ్నాప్ చేసే వాళ్ళని చంపి నరుకులు నరికి పోగులు పెట్టి ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసి దిక్కులు దిక్కులుగా విసిరేయాలి అనిపించింది. కానీ అలా చేస్తే సంధ్య ఒక్కదాన్ని సేవ్ అవుతుంది, కానీ ఆమె లాంటి వాళ్ళు ఎంతోమంది అక్కడ నిర్జీవంగా పడి ఉంటారు అని అర్థం చేసుకొని ఆ క్షణం కొంచెం కష్టంగా ఉన్నా అందరినీ వదిలిపెట్టి ఆమెకు ఒక చిన్న చిప్ ఏర్పాటు చేశారు. అది ఎవ్వరికీ కనిపించకుండా. ఆ తర్వాత దాని వెనుక ఉన్న వాళ్ళ భరతం పట్టాలి అని స్థిర నిర్ణయానికి వచ్చి ఆమెను అడిగితే చెప్పలేదు, బెదిరించాను, చెప్పలేదు. ఎన్నో రకాలుగా ఆమెను అడిగి చూశాను. కానీ నోరు తెరిచి చెప్పను మాత్రం చెప్పలేదు. కానీ ఆ వెనక ఉన్న వాళ్ళ గురించి తెలిస్తే నా రియాక్షన్ ఎలా ఉంటుందో ఆమెకు తెలుసు కాబట్టే నాకు చెప్పలేదు అని ఈ క్షణం ఈ క్షణం ఇప్పుడు నాకు అర్థమయ్యింది అంటూ ఆకాశం వైపు చూస్తూ వస్తున్న కన్నీళ్లను స్వేచ్ఛగా వదిలేసి నేత్రతో అన్నాడు రుద్ర. నేత్ర రుద్ర భుజం మీద చేతులు వేస్తే తన కన్నీటిని తుడుచుకొని వెనక్కి తిరిగి, ఇక ఆమెను ఇంటికి తీసుకుని రావటం అంటావా, యష్మి అడిగింది అందుకే తీసుకొని వచ్చాను అంటూ ఏ భావం లేకుండా చెప్పాడు రుద్ర. నేను అడిగిన వెంటనే తను కాదు అనకుండా వచ్చింది అని చెప్పాడు. నేత్ర గట్టిగా గాలి పీల్చుకొని తల్లి కొడుకులు ఇద్దరూ కలిసి బాగానే ప్లాన్ చేశారు. మరి అంతా బాగానే ఉంది, ఇప్పుడు ఎందుకురా నువ్వు అమ్మని కొట్టావు అంటూ పళ్ళు నూరుతూ కోపంగా సీరియస్గా అడిగాడు నేత్ర. ఇప్పటి వరకు చెప్పింది అదేగా, మరలా నువ్వు అదే ప్రశ్న నాకు వేస్తావేంట్రా అని చిరాగ్గా అడిగాడు రుద్ర. నిజానికి యష్మి హాస్పిటల్లో ఉంది, అందుకే రుద్ర దాక్షాయణిని కొట్టావేమో అని అనుకున్నాను, కానీ కాదు అని తెలిసింది. వేరే ఏదో కారణం ఉంది, అది నువ్వు చెప్పవు అని అర్థమయ్యింది అని చిన్నగా నిట్టూర్పు విడిచి, నీకు అబ్బాయి పుట్టాడు చూసావా అని నేత్ర అంటే లేదు అన్నట్లుగా చాలా బాధగా దిగులుగా చైర్లో కూలబడ్డాడు రుద్ర. యష్మి ఎలా ఉందో, ఎటువంటి పరిస్థితుల్లో ఉందో కనీసం అది అయినా చూసావా, లేకపోతే వచ్చి రాగానే నీ కోపాన్ని ఇలా చూపించేశావా అని అడిగాడు నేత్ర. ఏమో, నేను ఏమీ చూడలేదు, నాకు ఏమీ తెలియదు అంటూ ఏం మాట్లాడాలో అర్థం కాక అయోమయంలో ఉన్న రుద్ర తల మీద రెండు చేతులు పెట్టుకొని అన్నాడు. యష్మి కోమాలోనికి వెళ్ళిపోయింది, కనీసం ఆ విషయమైనా తెలుసా అని అడిగాడు నేత్ర. తెలుసు అని బాధగా తలదించుకొని చెప్పాడు రుద్ర.
సరే, యష్మికి ఇలా కావటానికి కారణం ఎవరో కనీసం అది అయినా తెలుసా అన్నట్లుగా వెటకారంగా అడిగాడు నేత్ర. నేత్ర వైపు కోపంగా చూస్తూ, యష్మికి ఇలా జరగటానికి కారణమైన వాడు నీ ఇంటిలో నీ రూమ్లో మూలుగుతూ పడి ఉన్నాడు అని ఒక రకమైన కన్నింగ్ స్మైల్తో అన్నాడు రుద్ర. ఏంటి అని అవాక్కవ్వటం ఇప్పుడు నేత్ర వంతయింది రుద్ర చెప్పిన మాటలకు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ యష్మికి అలా అవటానికి కారణం కరణ్ అనే విషయం రుద్రకి నేత్ర.